అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, మాకు అది యూజ్ఫుల్గా ఉండాలి, గ్రోత్ పరంగా బాగుండాలి, మళ్ళీ రీసేల్ చేసుకోవడానికి కూడా బాగుండాలి, విజయవాడ సిటీకి దగ్గరగా ఉండాలి, విజయవాడ టు బందర్ రోడ్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ మీకోసమే అనమాట. ఈ ఏరియాలో ఆల్రెడీ వెంచర్స్ లాగా వేసి ప్లాట్స్ అనేవి అమ్ముతున్నారండి. వాటితో కంపేర్ చేస్తే కనుక ఈ ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి అయితే బ్యాంక్ auctionలో సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు మనకి రెండు వందల అరవై గజాల సైట్ అనేది పంతొమ్మిది లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. దాదాపుగా ఐదు సెంట్ల ముప్పై పాయింట్లు వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు బందర్ రోడ్లో అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఉయ్యూరు రోడ్లో వస్తుంది. ఈ రోడ్లో మనకి ఆకుతూరు విలేజ్లో అయితే వస్తుంది. అంటే నేషనల్ హైవే నుంచి సుమారుగా వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే లోపలికి వెళ్ళవలసి అయితే ఉంటుందండి. సో ఈ ఉయ్యూరు నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరం అనమాట. ఈ ప్రాపర్టీ అనేది ఆకుతూరు వెంచర్లో ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి ఈ స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే వస్తుంది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. మొత్తంగా రెండు వందల అరవై గజాల ల్యాండ్. సుమారుగా సెంట్లలో చూసుకుంటే కనుక ఐదు సెంట్ల ముప్పై పాయింట్లు అయితే వస్తుంది. ఇక్కడ సెంటు ప్రకారంగా చూసుకుంటే మూడు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలకైతే సేల్కి వచ్చింది. సో గజం మనకి ఏడు వేల మూడు వందల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇదంతా కూడా ఆకునూరు అండి. ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి పావు కిలోమీటర్ డిస్టెన్స్ లోపలికైతే వెళ్ళవలసి వస్తుంది. వెంచర్లో ప్లాట్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది layout land, seventy five percent వరకు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చు. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇప్పుడు మనకి రెండు వందల అరవై గజాల ల్యాండ్ అనేది పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఇది auctionలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. వేలంలో పాట అయితే పాడుకోవాల్సి ఉంటుందండి. మొత్తంగా స్క్వేర్ బిట్ అనమాట. సో ఎవరైతే ఉయ్యూరుకు దగ్గరలో లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నాము అనుకుంటే కనుక వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.